హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో special recipe instant gulab jamuns. First time చేసే వాళ్ళైనా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక కప్పు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని తీసుకోండి. ఈ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని జల్లెల్లోకి తీసుకొని జల్లించుకొని తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వలన జామున్స్ ఉండలు కట్టకుండా, క్రాక్స్ అనేవి లేకుండా స్మూత్గా వస్తాయండి. షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్కి రెండు కప్పుల షుగరు, రెండు కప్పుల వాటర్ పోసుకొని ఈ షుగర్ని మొత్తం పూర్తిగా కరగనీయండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పంచదారని పూర్తిగా కరగనీయండి. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పాలను వేసుకోండి. ఇలా పాలను వేయటం వలన షుగర్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్ని పైకి వస్తాయండి. ఇలాగ వచ్చిన డస్ట్ పార్టికల్స్ని స్పూన్తో రిమూవ్ చేయండి. ఈ ప్రాసెస్లో షుగర్ సిరప్ చేయటం వలన మనకు షుగర్ సిరప్ క్లియర్గా వైట్గా వస్తుందండి. మనకి జామున్స్ పర్ఫెక్ట్గా రావడానికి సిరప్ ప్రిపేర్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సిరప్ తీగ పాకం రాకూడదు, అలా అని సిరప్ మరీ పలుచగా ఉండకూడదు. తీగ పాకం వస్తే జామున్స్ సిరప్ని పీల్చవండి. అదే పలుచగా వస్తే జామున్స్ విరిగిపోతాయి. మన చేతి వేళ్ళతో సిరప్ని టచ్ చేసినప్పుడు జిగురుగా ఉంటే సరిపోతుందండి. ఇలా పంచదార కరిగిన తర్వాత చిటికెడు కుంకుమ పువ్వు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కొని సిరప్ను మరొక నిమిషం పాటు బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ వేసి మూత పెట్టి ప్రక్కన పెట్టుకోండి. ఇలాగ జల్లించి తీసుకున్న ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్కి ఏ కప్తో అయితే మనము మిక్సింగ్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ పాలను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ వేళ్ళతో కలుపుకుంటూ మిక్స్ చేయాలి. మనం చపాతీ పిండి కలిపినట్టు గట్టిగా అదిమినట్టు ఈ పిండిని కలపకూడదండి. ఇలాగ స్మూత్గా చేతి వేళ్ళతో మృదువుగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలాగ స్మూత్గా పిండి ముద్దను కలుపుకోండి. నాకు ఇక్కడ పావు కప్పు మిల్క్ సరిపోయిందండి. మీరు మిల్క్ ప్లేస్లో వాటర్నైనా యూజ్ చేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగా స్మూత్గా పిండి ముద్దను రెడీ చేసుకొని చేతికి గీని అప్లై చేసి మనం కలుపుకున్న జామున్స్ పిండి ముద్దను కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్ బాల్స్గా చుట్టుకోండి. మీరు బాల్స్ చుట్టేటప్పుడు క్రాక్స్ వస్తున్నాయంటే పిండిలో మాయిశ్చర్ కంటెంట్ తగ్గిందని అర్థం. ఈ టైంలో కొంచెం పాలని స్ప్రింకిల్ చేసి వేసుకొని మరోసారి కలుపుకొని బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా రౌండ్గా తయారు చేసుకున్న బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. ఆయిల్లో మనము బాల్స్ని వేసినప్పుడు వెంటనే పైకి రాకుండా కాస్త వేగి పైకి రావాలండి. ఇలాగ మనం ఆయిల్ని వేడి చేసుకోవాలి. మిగతా బాల్స్ని ఆయిల్లో స్లోగా డ్రాప్ చేయండి. బాల్స్ అని ఒకేసారి వేయకుండా కొన్ని బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే ఆయిల్లో హీట్ సరిపోదు, జామున్స్ పగిలిపోతాయండి. మీరు వేసిన బాల్స్ వాటంతట అవే ఫైవ్ టు టెన్ సెకండ్స్లో పైకి తేలుతాయండి. పైకి తేలేంత వరకు గరిటె పెట్టకుండా ఉండండి. ఇలాగా పైకి వచ్చిన తర్వాత గరిటెతో ఇలాగా స్లోగా రొటేట్ చేస్తూ జామున్స్ ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. జామున్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కువగా ఉంటే పైకి రంగు వస్తుందండి, లోపల పిండి ముద్దలాగా మిగిలిపోతుంది. కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ పాకంలోకి వేసుకోండి. ఇలాగ ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత మరొక బ్యాచ్ని వేసుకుంటూ ఈ ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. వేడివేడిగా పాకంలో వేసుకొని మూత పెట్టి కనీసం టూ టు ఫోర్ అవర్స్ ఈ జామున్స్ని పూర్తిగా సోక్ చేసుకోండి. అంతే అండి, జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ రెడీ అయిపోయినాయి. ఇలా తయారు చేసుకున్న గులాబ్ జామున్స్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official, కమ్మని రుచులు సువాసన ఆర్తేస్తూ ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ, అదే మనకు నేర్పును.